ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది వెబ్ 3 ప్రపంచంలో మానవ కేంద్రీకృత బ్లాక్ చైన్ నెట్వర్క్ను నిర్మిస్తున్న ఒక సంస్థ. దీని ప్రధాన లక్ష్యం 1 బిలియన్ ధృవీకరించబడిన, వెరిఫైడ్ మానవులను వెబ్ 3లోకి తీసుకురావడం. ఈ నెట్వర్క్ యొక్క ముఖ్య లక్షణాలు: మానవ కేంద్రీకృత గుర్తింపు, human centric identity. Interlink ID అనేది మీ డేటాను రాజీ పడకుండా మిమ్మల్ని ప్రత్యేకమైన మానవునిగా ధృవీకరించే గోప్యత అవగాహన వ్యవస్థ. ఇది వెబ్ 3లో మీ డిజిటల్ పాస్పోర్టుగా పనిచేస్తుంది. మెరుగైన పాలన, సరసమైన ఎయిర్డ్రాప్లు, ఎయిర్డ్రాప్స్ మరియు విశ్వసనీయ సామాజిక నెట్వర్క్లను సాధ్యం చేస్తుంది. Proof of humanity. Proof of humanity: ఇది అధునాతన AI, ZK, zero knowledge proof మరియు బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఉపయోగించి సురక్షితమైన గుర్తింపు ప్రామాణీకరణను, సెక్యూర్ ఐడెంటిటీ ఆథెంటికేషన్ అందిస్తుంది. సాధారణ డిజైన్, సింప్లిసిటీ బై డిజైన్. సాధారణ ప్రజలు క్రిప్టోను సులభంగా ఉపయోగించుకునేలా చేయడంపై ఇంటర్లింక్ దృష్టి పెడుతుంది. సంక్లిష్టతలను తగ్గిస్తుంది. పాల్గొనడం ద్వారా సంపాదన, ఎర్నింగ్ త్రూ పార్టిసిపేషన్. ఈ ప్లాట్ఫారం ధృవీకరించబడిన మానవ భాగస్వామ్యాన్ని, వెరిఫైడ్ హ్యూమన్ పార్టిసిపేషన్ ప్రోత్సహిస్తుంది మరియు వారికి బహుమతులు అందిస్తుంది. ఇంటర్లింక్ ల్యాబ్స్ అనేది అవాంఛిత బాట్ కార్యకలాపాలను తగ్గించి నిజమైన మానవ పరస్పర చర్యలను, హ్యూమన్ ఇంటరాక్షన్స్ ప్రోత్సహించడంపై దృష్టి సారిస్తుంది. ఇది వెబ్ 3ని మరింత ప్రాప్యత, యాక్సెసిబుల్ మరియు మానవీయం, హ్యూమన్గా మార్చడానికి ప్రయత్నిస్తుంది.